జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సహ అర్జున. జన్మ కర్మ చ మే దివ్యం, నా జన్మములు కర్మములన్నీ దివ్యములే అని యహ ఎవడు వేత్తి తత్వత యథార్థముగా తెలుసుకొనుచున్నాడో సహ అతడు త్యక్త్వా దేహం పునర్జన్మ నా ఏతి వాడు దేహం విడిచిన తర్వాత పునర్జన్మనొందడు. మామేతి నన్ను పొందును. అర్జున, ఓ అర్జున, నా జన్మములు మరియు నా కర్మల దివ్యత్వమును సంపూర్ణంగా నెరిగినవాడు శరీరత్యాగము పిమ్మట తిరిగి ఈ భౌతిక జగమున జన్మింపక నా శాశ్వతమైన ధామమునే పొందగలడు.